నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం వసుంధర గారు రచించిన పెళ్ళికి వెళ్లి చూడు హాస్య ధారావాహిక నుండి మూడో భాగం వినేద్దామండి. మల్లారమూర్తి వెళ్ళిపోయినట్టున్నాడు. అక్కడ ప్రశాంతంగా ఉంది. నేను తిన్నగా గేదెల షెడ్లోకి వెళ్ళిపోయాను. అక్కడ ఓ మడత మంచం మీద తోడల్లుడు మూర్తి గాఢ నిద్రలో ఉన్నాడు. ఎంత అలసిపోయినా నాకు పగలు నిద్ర పట్టదు. ఏం చేద్దామా అనుకుంటూ ఉండగా అక్కడికి ఒక ముసలావిడ వచ్చింది. ఆవిడ ముఖాన బొట్టు లేదు కాబట్టి విధవై ఉండొచ్చు. ఆవిడ నన్ను పలకరించి, బాబూ రంగారావు కులాసా అయినా నువ్వు అంది. నేను కంగారు పడి, నా పేరు రంగారావు కాదు రాజారావు అండి అన్నాను. రాజారావా అంటే మా సుబ్రహ్మణ్యం రెండో అల్లుడు అన్నమాట. నువ్వైనా పర్వాలేదులే, కాస్త నాకు సహాయం చేసి పెట్టాలి అందా విధవావిడ. చెప్పండి అన్నాను మొహమాటంగా. నాకొక్కడే కొడుకు, పేరు సీతాపతి. వాడే నాకు ప్రాణం. రెండేళ్ల క్రితం వాడికి పెళ్లి చేశాను. పెళ్ళాం పేరు సీత. పెళ్ళైనప్పటి నుంచి పెళ్ళామే వాడి ప్రాణం. నెల్లాళ్ల క్రితం నాకు మనవడు పుట్టాడు. వాడికి చచ్చి స్వర్గానున్న తాతగారి పేరే పెట్టాం అని ఆగింది ఆవిడ. ఇవన్నీ ఆవిడ నాకెందుకు చెప్తుందో అర్థం కాలేదు. మౌనంగా ఆవిడ చెప్పేవన్నీ వింటున్నాను. ఆవిడ మళ్ళీ ప్రారంభించింది. కోడలి పురుడు చాలా కష్టమైంది. బ్రతికి బట్ట కడుతుందా అనుకున్నాం. పెద్ద ఆపరేషన్ కూడా అయ్యింది. మా అందరి అదృష్టం బాగుంది, అన్నీ సవ్యంగా అయిపోయాయి. కానీ ఐదారు నెలల దాకా వాళ్ళిద్దరినీ ఒక గదిలో పడుకోవద్దన్నారు అని ఆగి, ఇలా చెప్పేస్తున్నానని నువ్వేమీ అనుకోకు. ఈ రోజుల్లో ఫ్యామిలీ ప్లానింగులు అవి వచ్చాక ఏ మాట మాట్లాడుకుందుకు సిగ్గన్నది లేకుండా పోయింది అంది. ఇంతకీ ఆవిడ చెప్తున్న దాంట్లో సిగ్గులేని విషయం ఏమిటో నాకు స్ఫురించలేదు. కానీ మొహమాటానికి, మీరు పెద్దవారు, నేను చిన్నవాణ్ణి, నాకు మీరేం చెప్పినా తప్పులేదు, చెప్పండి అన్నాను. ఆవిడ మళ్ళీ మొదలుపెట్టింది. కోడల్ని పట్టించుకునే అయిన వాళ్ళెవ్వరూ లేరు. పురుడు నేనే పోశాను. దాన్ని కోడలిలాగా కాక కూతురులా చూసుకుంటాను. దానికి ఆపరేషన్ జరుగుతూ ఉంటే నా ప్రాణం వెలవెలలాడిపోయింది. అందుకే ఈ బాధ అంతా అని. నా కొడుకు కోడలు కూడా డాక్టర్ మాట పాటించేలా లేరు. వాళ్ళని కాయలేక చస్తున్నాను. రోజు నేను కోడలి పక్కలోనే పడుకుంటున్నాను. ఓ రాత్రి వేళ లేచి వెళ్ళిపోతుందో ఏమోనని రాత్రిళ్ళు నిద్రపోవటం కూడా మానేసి పగలు వాడు ఆఫీసుకు పోయినప్పుడు మాత్రమే నిద్రపోతున్నాను.
అయినా కూడా వీళ్ళు తెలివి మీరిపోయారు. ఒక్కోసారి వాడు నాకు చెప్పకుండా ఆఫీసుకు సెలవు పెట్టి కాసేపు అలా బయటికి వెళ్ళినట్టే వెళ్ళి వెనక్కి వచ్చేస్తున్నాడు. అప్పుడు నేను వాళ్ళని పట్టేశాను. ఇంకిలా లాభం లేదని సుబ్రహ్మణ్యం పెళ్లి శుభలేఖ ఇవ్వగానే బయలుదేరి పెళ్లికి వచ్చేశాను. ఇక్కడ ఇంతమంది పెళ్లి జనంలో వాళ్ళు బుద్ధిగా ఉండక తప్పదు కదా అనుకున్నాను. కానీ అప్పుడే వాళ్ళిద్దరూ ఓ గదిలో దూరి కబుర్లు మొదలుపెట్టారు. వాళ్ళున్నారని ఆ గదిలోకి ఇంకెవ్వరూ వెళ్ళడం లేదు. నేను వెళ్ళినా నా మాట వినరు. బాబు, నువ్వు ఒకసారి వెళ్ళి నా కొడుకును పిలుచుకునిరా, నే బుద్ధి చెప్పుకుంటాను. పెళ్ళాం ఎదురుగుండా వాణ్ణి తిట్టడం నాకు ఇష్టం లేదు అంది. ఆవిడ చెప్తున్నవన్నీ వినగానే నాకు జాలేసింది. ఇది తప్పకుండా నేను సాయపడాల్సిన కేసేననిపించి చటుక్కున లేచి ఆవిడ చెప్పిన గదిలోకి వెళ్ళాను. ఆవిడ చెప్పినట్లే అక్కడ ఒక అమ్మాయి అబ్బాయి కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అమ్మాయి ఒళ్ళో ఓ చంటిబాబు ఉన్నాడు. అమ్మాయి మంచం మీద కూర్చుని మఠం వేసుకుని ఒడిలో బాబును తమాషాగా ఊపుతోంది. ముఖం చూస్తూ ఉంటే బిడ్డ తల్లి కావలసిన వయసు లేకపోయినా బిడ్డ తల్లినయ్యాననే గర్వం, తృప్తి, ఆనందం ఆమె ముఖంలో కనపడుతున్నాయి. సందేహం లేదు, బిడ్డనెత్తుకున్నప్పుడు ఆడదాని అందం ఇనుమడిస్తుంది. బిడ్డనెత్తుకున్న స్త్రీ పురుషుడిలో పవిత్ర భావాలను కలిగిస్తుంది. ఆమెను చూస్తూ ఉంటే నాకు నా చెల్లినెత్తుకున్న అమ్మ, మా పాపనెత్తుకున్న శ్రీమతి గుర్తుకొచ్చారు. ముచ్చటగా ఆమె వంకాయ చూస్తూ ఉండగా అసలు విషయం స్ఫురించి చటుక్కున అతన్ని సమీపించి, ఒక్కసారి బయటకు వస్తారా, మిమ్మల్ని అమ్మగారు పిలుస్తున్నారు అన్నాను. మా అమ్మ పిలవటం ఏంటి అన్నాడు అతను తెల్లబోతూ. నేను నా పెద్దరికాన్ని ఉపయోగిస్తూ, బిడ్డనెత్తుకున్న స్త్రీలో తల్లికి బదులు స్త్రీని చూసిన వాడు మనిషే కాదు, రాక్షసుడు, ఒకసారి బయటికి రండి అన్నాను. ఏంటండి మీరు చెప్పేది అన్నాడు అతను ఇంకా తెల్లబోతూ. ఆ యువతి ముఖం ఎర్రబడింది. మీ ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంతో ఇష్టం ఉన్నా పది మంది తిరిగే పెళ్లివారింట్లో ఇలా మితిమీరి ప్రవర్తించడం ఏమీ బాగాలేదు, ఓసారి బయటికి రండి అన్నాను. ఆ యువతి యువకులిద్దరూ మ్రాన్పడి చూస్తూ ఉండిపోయారు. వాళ్ళు అలా ఎందుకైపోయారో నాకు అర్థం కాలేదు. ఈలోగా నా భుజం మీద వేరెవరిదో చేయి పడింది. చటుక్కున వెనుతిరిగాడు మరో యువకుడు. అతడి ముఖం గంభీరంగా ఉంది. ఈ గదిలో మీరేం చూశారో నాకు నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్పండి అన్నాడు అతడు. ఈ వ్యవహారంలో మూడో మనిషి జోక్యం నాకు ఇష్టం లేదు, అందుకని మీరెవరు అన్నాను. నా పేరు సీతాపతి అన్నాడు అతడు. నేను ఉలిక్కిపడి, అయితే మీ భార్య ఎక్కడా అన్నాను. మీ ఎదురుగా ఉన్న యువతి నా భార్య అన్నాడు సీతాపతి. అప్పుడు నాలో రేగిన కలవరం అంతా ఇంతా కాదు. I'm sorry, వీళ్ళిద్దరూ భార్య భర్తలు అనుకుని పొరబడ్డాను చెప్పాను.
అలా మీరు పొరపడేలా వీళ్ళు ప్రవర్తించారా అన్నాడు సీతాపతి చురుగ్గా. క్షణాల మీద పరిస్థితి నాకు అర్థమైపోయింది. నన్ను రంగారావుగా పొరపడిన సీతాపతి తల్లికి చూపు సరిగ్గా ఆనదు. ఆవిడ సీతతో మరొక యువకుణ్ణి గదిలో చూసి తన కొడుకేననుకుని వచ్చి నాకు చెప్పింది. నేనింకా ఇతరాలేమీ పట్టించుకోకుండా వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని పెద్దరికం చూపాలనుకున్నాను. ఇప్పుడు సీతాపతి భార్యనే అనుమానిస్తున్నాడు. ఆ కారణంగా భార్యాభర్తల మధ్య అనుమానం రేగటానికి నేను కారణం కాకూడదు. సీతాపతికి నేను పరిస్థితి వివరించి చెప్పాను. అది విని అక్కడున్న వాళ్ళందరూ నవ్వారు. సీతాపతి పెద్దగా నవ్వుతూ, అనవసరంగా మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను, మీ కబుర్లు మీరు చెప్పుకోండి, నేను రాజారావు గారితో కాలక్షేపం చేస్తాను అన్నాడు. వాళ్ళిద్దరూ మళ్ళీ అక్కడే ఉండిపోయారు. నేను సీతాపతి కలిసి అతడి తల్లి దగ్గరకు వెళ్ళాం. సీతాపతి తల్లికి ఆవిడ చేసిన పొరపాటు చెప్పి, నీ అనుమానంతో మమ్మల్ని నవ్వుల పాలు చేస్తున్నావు, సీత ఆరోగ్యం గురించి నీకంటే ఎక్కువగా నేను బాధపడతాను అన్నాడు అతను. ఏమో ముసలిదాన్ని, నా బాధ నాది, నా బెంగ నాది అని గొణుక్కుంటూ ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు సీతాపతి నాతో, ఇందాక గదిలో నేను పెద్దగా నవ్వాను, మీరు గమనించారో లేదో గాని అన్నాడు. అతడి నవ్వు అందరూ గమనించేలాగే ఉంది. అయినా మొహమాటానికి, ఏమో నా మట్టుకు నాకు మీరు మామూలుగానే నవ్వినట్టు అనిపించింది అన్నాను. అబ్బే, అది నా మామూలు నవ్వు కాదు, నేను మామూలుగా నవ్వితే ఎలా ఉంటుందంటే అని నవ్వి చూపించాడు. అతడు తన మామూలు నవ్వు చూపిస్తూ ఉంటే నాకు నవ్వు వచ్చింది. సీతాపతి తాను చెప్పదలుచుకుంది కొనసాగిస్తూ, నాకు నవ్వు రావటం లేదనుకోండి, అయినా నవ్వక తప్పదనుకోండి, అలాంటప్పుడు కృత్రిమంగా నవ్వుతాను అన్నాడు. మీరే కాదులేండి, చాలామంది అంతేలేండి అన్నాను మొహమాటానికి. ఇందాక మీ అందరికీ నవ్వొచ్చినప్పుడు నాకెందుకు రాలేదో తెలుసా అన్నాడు. తెలియదని నేను తలూపగానే సీతాపతి చెప్పింది ఇది. సీతాపతి తల్లికి చూపు అంతగా ఆనదు. అయితే కన్న తల్లి కన్న కొడుకు విషయంలో పొరపడదు. గదిలోని యువకుణ్ణి ఆవిడ సీతాపతిగా పొరపడిందంటే ఆ యువకుడు ఎంత చనువుగా సీతతో ప్రవర్తించి ఉండాలి. ఆ పైన నేను కూడా ఆ యువకుణ్ణి వెళ్ళిన వెంటనే మందలించానంటే వారి ప్రవర్తనే అందుకు కారణమై ఉండొచ్చు. ఈ కథ ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు. అందులోనూ భార్యను అనుమానించే మగడంటే నాకు చాలా చిరాకు. నేను మరొకసారి అతనికి జరిగింది చెప్పి భార్యను, అందులోనూ బిడ్డ తల్లిని అనుమానించటం దారుణం అన్నాను. సీతాపతి వెంటనే, మీకు తెలియదేమో, అసలు స్త్రీ జాతి అంటేనే నాకు గొప్ప గౌరవం అన్నాడు. ప్రపంచంలోని మంచితనాన్నంతా ఆడదానికే ఇచ్చేశాడట సృష్టికర్త. ఆ మంచితనాన్ని మగవాడు దుర్వినియోగం చేసుకుంటాట. ఆడది పవిత్రత గురించి, శీలం గురించి పెద్దగా పట్టించుకోదు. పవిత్రతను కాపాడుకోవాలన్నా శీలాన్ని త్యాగం చేసిన మగవాణ్ణి సంతోషపెట్టడం కోసమే చేస్తుంది. ఆ గదిలో ఉన్నవాడు దూరపు వరుసలో సీతకు బావవుతాడు.
సీత మంచిదే, కానీ వాడు చొరవ చేస్తే కాదనటానికి ఆమె మంచితనం అడ్డొస్తుంది అన్నాడు సీతాపతి. అయితే ఇప్పుడు ఏమంటారు అన్నాను నేను విసుగ్గా. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. సీత బావకు మంచి పేరు లేదు. వాడు సీత కోసమే ఈ పెళ్లికి ఇప్పటి నుంచే తయారయ్యాడని నా అనుమానం అన్నాడు సీతాపతి. అలా ఎందుకు అనుకుంటున్నారు అడిగాను. పెళ్లిలో నందికేశుడి నోము ఉందని మాకు తెలుసు, వాడికి తెలుసు. మాకైతే అమ్మ బలవంతం వలన తప్పించుకోలేకపోయాము. వాడికి అలాంటి బాధేమీ లేదు, అయినా వచ్చాడంటే సీత కోసమే వచ్చాడు అన్నాడు సీతాపతి. అయితే వెళ్ళి మీ భార్యని హెచ్చరించండి అన్నాను. మీకు ముందే చెప్పాను స్త్రీలంటే నాకెంతో గౌరవం అని. తనను హెచ్చరిస్తే నా మీద మీకు ఆ మాత్రం నమ్మకం లేదా అని సీత బాధపడుతుంది. ఆమెను నేను బాధ పెట్టలేను. అందుకని చాటుగా కనిపెడుతూ ఉండాలి. నేనలా చాటుగా నిఘా వేస్తే ఆమె ఇంకా బాధపడుతుంది. కాబట్టి నా మనవి ఏమిటంటే, నా తరపున మీరు ఈ పెళ్లిలో సీత బావ మీద నిఘా వేసి వాడు ఆమెతో చనువు తీసుకోకుండా కాపాడాలి అన్నాడు సీతాపతి. అందువల్ల నాకేం ప్రయోజనం అన్నాను. అవసరమైతే నందికేశుడి నోములో మిమ్మల్ని కాపాడతాను అన్నాడు అతడు. ఆ నోములో నన్ను కాపాడాల్సిన అవసరం ఏముంటుందో నాకు తెలియదు. అయినా ఈ పెళ్లిలో వారం పది రోజులు ఇక్కడ ఎలా గడపాలా అని ఆలోచిస్తున్న నాకు ఇదొక మంచి కాలక్షేపం అనిపించి అంగీకరించేశాను. ఆ తర్వాత సీతాపతి నేను కాసేపు మామూలు కబుర్లు చెప్పుకున్నాము. అతడు చాలా అమాయకుడని నాకు అనిపించింది. అందుకు కారణం అతడి తల్లి కూడా అయి ఉండొచ్చు. సాధారణంగా తనే సర్వస్వమై తల్లి పెంచిన పిల్లలు అమాయకంగా ఉంటారు. సీతాపతికి ప్రపంచానికి సంబంధించిన చాలా విషయాలు తెలియవు. అందరికీ తెలిసిన మామూలు జోక్స్ కూడా తెలియవు. ఇది కనిపెట్టి నేను అతడి వద్ద నా ప్రజ్ఞా పాటవాలను ప్రదర్శించసాగాను. నా కబుర్లు అతడికి నచ్చాయి. నా జోక్స్ అతడికి నవ్వు పుట్టిస్తున్నాయి. అందుకని వరుసగా జోక్స్ చెప్పడం ప్రారంభించాను. ఓ జోకుకి సీతాపతి ఉన్నట్టుండి పెద్దగా నవ్వాడు. ఆ నవ్వుకి ఇంతవరకు అతడు నవ్విన నవ్వుకి తేడా అనిపించడంతో నేను ఉలిక్కిపడి, మీరు ఇందాక అన్నారు బలవంతంగా నవ్వాలనిపించినప్పుడే గట్టిగా నవ్వుతానని, నా జోక్స్ మీకు నవ్వు తెప్పించకపోతే బలవంతంగా నవ్వకండి అన్నాను. సీతాపతి తడబడుతూ, నిజానికి నేను మీ జోక్స్ వినలేదు, నా మనసు అంతా సీత మీద సీత బావ మీద ఉంది అన్నాడు. మీరేమి బెంగ పెట్టుకోకండి, మీ సీత బావ సంగతి నేను చూస్తాను అన్నాను. ఇంతలో సీతాపతి నవ్వు విని కాబోలు మామగారు షెడ్లోకి వచ్చారు. నా తోడల్లుడు మూర్తి మాత్రం ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. మామగారు నన్ను చూసి, ఎవరో గాని చాలా గట్టిగా నవ్వారోయ్, నేనైతే వాతావరణం చూసి ఉరుమేమో అనుకున్నాను అన్నారు. అవునండి, పెళ్లి సమయానికి వానలు పట్టుకుంటాయో ఏమో అన్నాను. వానలేమిటి, తుఫానే అన్నారు మామగారు. తుఫానా అన్నాను కంగారుగా. మామగారు తాపీగా నవ్వుతూ, అలా భయపడతావేం, ఈ సమయంలో తుఫాను రావటం చాలా మంచిది. ఇంటి ముందు చెరువు నిండాలంటే తుఫాను మినహా మరొక దారి లేదు. చెరువు నిండిందంటే పెళ్లికి నీటి సమస్య తీరిపోయినట్టే అన్నారు. నేను ఆశ్చర్యంగా, మరి తుఫాను వస్తే పెళ్లివారు ఎలా వస్తారు అన్నాను.
తుఫాన్ అంటేనే అది అలా వచ్చి ఇలా పోతుంది. ఈ మే నెల ఎండల్లో ఈ తుఫాన్ కారణంగా చల్లగా కూడా ఉంటుంది అన్నారాయన. మామగారిలో నాకు నచ్చిన విశేషం ఇదే. తుఫాన్ వచ్చినా చెల్లించరాయన. ఎప్పుడూ జరగబోయే మంచి గురించి ఆలోచిస్తారు. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటలయ్యేసరికి నాకు ఆకలి కరకరలాడుతోంది. మామగారు, తోడల్లుడు, బావమరుదులు, శ్రీమతి పెదనాన్నగారి కుమారులు అందరం పెరట్లోని పెద్ద పందిట్లో కూర్చుని ఉన్నాము. కబుర్లు పొలాల నుంచి మొదలై అంతరిక్షంలోకి వెళ్ళిపోతున్నాయి. ఆకలి నాకు నరకాన్ని చూపిస్తుంది. ఏవర్రా, టిఫిన్లు ఏమన్నా ఉన్నాయా? మాకు ఆకళ్ళేస్తున్నాయి అన్నారు మామగారు కాస్త గట్టిగా గాడిపొయ్యి ప్రాంతాలు ఉన్న ఆడవాళ్లను ఉద్దేశించి. ఆయన అలా అరిచారో లేదో అరిటాకుల్లో సర్దిన అప్పాలతో ప్రత్యక్షమైంది నందికేశుడు నోము నోచుకుంటున్న నా పెద్ద చెల్లెలు, అనగా శ్రీమతి పెదనాన్నగారి పెద్ద కోడలు. వాటిని చూడగానే నా పై ప్రాణాలు పైనే పోయాయి. చాలామంది ఆప్యాయంగా అప్పాలు అందుకున్నారు. నా దగ్గరకు ఆమె రాగానే నా వాటా కూడా సీతాపతి గారికి ఇచ్చేయండి అన్నాను. నాకవి సహించవని తెలుసు కాబట్టి ఆమె నన్ను బలవంతం పెట్టలేదు. నేను సీతాపతితో నెమ్మదిగా, నేను వెళ్ళి మీ సీతబావ సంగతి చూస్తాను అని రమణ వైపు చూసి సైగ చేశాను. రమణ నా సైగను అర్థం చేసుకున్నాడు. నాతో పాటు లేచొచ్చాడతడు. ఇద్దరం కాస్త దూరంగా వెళ్ళాక ఆకలి అన్నాను. అప్పాలు అన్నాడు రమణ. వేరే ఇంకా టిఫిన్ ఏర్పాటు లేదా? ఉండవలసిందే, కానీ ఈ నందికేశుడి నోము పేరు చెప్పి ఈవేళ రేపు ఎల్లుండి వేరే టిఫిన్లు ఏమీ లేవిక అన్నాడు రమణ. ఊళ్ళో ఏమీ దొరకవా అడిగాను. ఓ పాక హోటల్ ఉంది కానీ ఇప్పుడేమీ దొరకవు, మీకేమైనా కావాలంటే ముందుగా చెప్పి చేయించుకోవాలి అన్నాడు. మరి నా ఆకలి తీరే మార్గం? ఈ వేళకి ఎలాగోలా ఓర్చుకోబావా, రేపు చూద్దాం అన్నాడు. పోనీ కాస్త ఏ మజ్జిగైనా తెప్పించు. తప్పకుండా అని వెళ్ళిపోయాడు రమణ. నాకు మజ్జిగ అందింది కానీ మహా ఉక్రోషంగా ఉంది. పెళ్ళికొచ్చి ఆకలితో ఉన్నప్పుడు మజ్జిగ తాగి కడుపు నింపుకోవాల్సి వచ్చింది. అటు చూస్తే అందరూ ఆప్యాయంగా అప్పాలు తినేస్తున్నారు. కొందరు వాటి రుచిని మెచ్చుకుంటున్నారు. నాకు అప్పాలు సహించకపోవటం వల్ల కానీ నందికేశుడి నోము వల్ల వచ్చిన ఇబ్బంది ఏముంది? మరి విశ్వనాథ్ నాతో అలా ఎందుకు చెప్పాడు? ఆ విషయం తర్వాత ఆలోచించుకోవచ్చులేమనుకుని నేను లోపలికి వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా ఎవరో ఒకరు అప్పాలు తింటూ కనపడుతున్నారు. ఆ దృశ్యం అప్పాలపై నాకు మోజు కలిగించకపోయినా ఆకలిని గుర్తు చేస్తోంది. నేను లోపలికి వెళ్ళి సీత సీతబావ ఉన్న గదిలోకి తొంగి చూశాను. అక్కడ వాళ్ళిద్దరూ ఇంకా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. ఏమండి, మిమ్మల్ని పందిట్లోకి పిలుస్తున్నారు అన్నాను నేను సీత బావను ఉద్దేశించి. ఎందుకు అన్నాడు అతడు. పలహారం కోసం. కడుపులో మందంగా ఉంది, ఇప్పుడొద్దులేండి అన్నాడు అతడు. నేను ఊరుకోలేదు. వెళ్ళి ఈ విషయం నా పెద్ద చెల్లెలికి చెప్పుకున్నాను.
అరే మనుషులు తక్కువయ్యారని చూస్తున్నా అంటూ ఆమె సీత బావను అక్కడి నుండి పిలుచుకుని వెళ్ళిపోయింది. నేను అక్కడి నుంచి వెళ్ళిపోదామనుకుంటూ ఉండగా, చాలా thanks అండి, బోరు తగ్గించారు అంది సీత. అసలు విషయం అప్పుడు తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయాను. సీత అత్తగారికి చాదస్తం. ఆమెను గాల్లో తిరగనివ్వదు. ఇక్కడే ఈ గదిలో పిల్లవాడిని ఎత్తుకుని కూర్చోమంటుంది. ఆ గదిలోకి భర్త వెళ్ళకూడదు, అది ఆవిడ శాసనమే. పెళ్లి హడావుడిలో మూల గదిలో ఎవరు కూర్చుని ఉంటారు? సీతకు బొత్తిగా కాలక్షేపం లేకుండా ఉంది. ఇది కనిపెట్టి సీత బావ అక్కడికి చేరుకుని ఆమెతో కబుర్లు ప్రారంభించాడు. కాసేపు సరదాగానే ఉన్నా తర్వాత ఆమెకు బోరు కొట్టడం మొదలైంది. కానీ అతడు ఆమెను వదలడు. అయిన వాడు చాలా కాలం తర్వాత కలుసుకున్నామని ఆమె మొహమాట పడుతుంది. అలాంటి క్లిష్ట సమయంలో నేను ఆమెను రక్షించాను. అతడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నేను చూసుకుంటానులేండి, అటు మీ అత్తగారి తరపున కానీ ఇటు మీ భర్త తరపు నుంచి కూడా నేను మీ శ్రేయోభిలాషిని అన్నాను. ఆమె ఇబ్బందికరంగా అదో రకంగా నవ్వింది. ఎక్కువసేపు ఉంటే నేను బోర్ అనుకుంటుందని భయపడి నేను అక్కడి నుంచి కదిలి మళ్ళీ పందిట్లోకి వెళ్ళాను. అప్పుడు అక్కడో తమాషా జరుగుతోంది. సీత బావకు ముందుగా అరిటాకులో పన్నెండు అప్పాలు వడ్డించారట. అతడివి చకచక తినేశాట. బహుశా త్వరగా తినేసి సీత దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నట్లున్నాడు. కానీ అతడివి తినేయగానే మళ్ళీ ఆయనకు అరడజన అప్పాలు వచ్చాయట. అవి ఎలాగో చెల్లగొట్టేశాడు అతడు. అది చూసి నా పెద్ద చెల్లెలు, ఇంకేం ఈయనకు అప్పాలు నచ్చాయి, మంచి ఆకలి మీద ఉన్నారు అని మరొక అరడజను వడ్డించిందిట. అవి తినలేక అతడు వదిలేసి లేచిపోబోతూ ఉంటే, వేసినవి పారేస్తే నోము పాడైపోతుంది, అన్నీ తినేయాలి అంది నా పెద్ద చెల్లెలు. అతడింకా తినలేడు, పారేయకూడదు. అవతల సీత దగ్గరకు చేరుకోవాలన్న ఆతృత. వడ్డించిన అప్పాలు పారేయకూడదు. మా పెద్ద చెల్లెలు అక్కడ కొందరు ఏజెంట్లను నియమించింది. వాళ్ళు సిబిఐ వాళ్ళను మించి తమ పని నెరవేర్చుకుని పోతున్నారు. నేను నెమ్మదిగా సీతాపతి పక్కన చేరాను. అతడి అరిటాకులో ఇంకా రెండు అప్పాలున్నాయి. కానీ సీత బావ ముందున్న నాలుగు అప్పాలని చూసి అతడు ఇంకా సంతోషిస్తున్నాడు. అప్పటికప్పుడు మాస్టారు కూడా వచ్చి చేరాడు. ఆయన ముందు పది అప్పాలున్నాయి. అయితే ఆయన ముఖంలో దిగులు లేదు. నేను ఆయన పక్కకు చేరి, మాస్టారు, ఈ నందికేశుడి నోము పెళ్లికి ముందే ఎందుకు పెట్టుకోవాలి అన్నాను. ఆయన ఓ అప్పాన్ని నోట్లో వేసుకుని, అబ్బే అలాంటి రూల్లేమీ లేదబ్బాయి, ఎటొచ్చి చేసిన పదార్థం అంతా చెల్లుబడి కావాలిగా, పెళ్లికి బోలెడు బంధువులుగా వస్తారు, చెల్లుబడి సులభం అవుతుంది అన్నారు. ఈలోగా మామగారు లోపలికి వెళ్ళి ఓ వెండి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వచ్చారు. అది మరదలకు పెళ్లి కానుకగా నేను కొన్నది. సెలక్షన్ శ్రీమతిది. మామగారు అది అక్కడున్న వారందరికీ చూపించి, ఇది ఫిలిగ్రీ ఆర్ట్స్ ఒరిస్సా వాళ్ళ ప్రత్యేకత, చూడండి ఎంత బాగుందో అన్నారు. అక్కడ వాళ్ళందరూ ఆ వస్తువును మెచ్చుకుంటూ ఉంటే నేనే ఫిలిగ్రీ కళాకారుడినా అన్నంత ఆనందం కలిగింది.
రాత్రికి వాన బాగా ఎక్కువైంది. ఊళ్ళో కరెంటు పోయింది. కానీ ఇంట్లో పెట్రోమాక్స్ లైట్లు సిద్ధంగా ఉన్నాయి. పెదరాళే భోజనాలు పెట్టారు. చాలా ఏళ్ల తర్వాత ఊరావురమంటూ భోజనం చేశాను. నా కసినంతా శ్రీమతి మీద ప్రయోగించాలనుకున్నాను. కానీ ఆమె బొత్తిగా దొరకటం లేదు. ఎలాగైతేనే ఆమె దొరికింది, కానీ విడిగా కాదు. నా వదిన గారు, శ్రీమతి, మరదలు, ముగ్గురు బావమరుదులు, తోడల్లుడు మూర్తి అంతా కూర్చున్నాం కబుర్ల కోసం. నేనేమో అప్పాల మీద జోక్స్ వేయాలనుకున్నాను. కానీ బావమరుదులు మూర్తి కూడా అప్పాల రుచిని పొగడసాగారు. నాకేం చెయ్యాలో తెలియలేదు. శత్రువుల్ని పొగుడుతూ ఉంటే ఎవరికైనా అసహనమే కదా. అందుకనే టాపిక్ మారుస్తూ ఈ తుఫాన్లో పెళ్లివారు ఎలా వస్తారో అన్నాను. వెంటనే రమణ అందుకున్నాడు. పెళ్లివారి మీద అతడు అప్పుడు ధారాళంగా జోక్స్ వేసేసరికి మరదలి కోపం వచ్చి, అన్నయ్యవన్నీ అబద్ధాలు, మీరు నిజమని నమ్మేయకండి అంది నన్ను మూర్తిని ఉద్దేశించి. నిన్నటిదాకా ఇది నా జోక్స్ ఎంజాయ్ చేసేది, పెళ్లి కుదరగానే మారిపోయింది బావా అన్నాడు రమణ. ఆడాళ్ళకది సహజమే, కానీ ఇప్పుడు నువ్వు వేసిన జోక్స్ నిజంగానే బాగలేవు, నాకు నచ్చలేదు అన్నాడు మూర్తి. అవును బావా, నీకెందుకు నచ్చుతాయి? నేను పెళ్లివారి గురించి అంటూ ఉంటే నువ్వు గుమ్మడికాయ దొంగల భుజాలు తడుముకుంటూ ఉంటావు అన్నాడు రమణ. మూర్తి సంగతి ఎలా ఉన్నా అప్రయత్నంగా అప్పుడే భుజాలు తడుముకుంటూ నేను రమణకు దొరికిపోయాను. అరే చిన్నబావ కూడా భుజాలు తడుముకుంటున్నాడే అక్క అన్నాడు రమణ నవ్వేస్తూ. మూర్తి వెంటనే, మగపెళ్లి వారి మీద ఆడపెళ్లి వారు వేసుకునే జోక్స్ నాకు తెలుసు, కానీ నేను ఈ పెళ్లికి ఎందుకు వచ్చానో తెలుసా అన్నాడు. చెప్పు బావా అన్నాడు రమణ. మా ఇంట్లో ఆడపిల్ల పెళ్ళి అనుకో, అప్పుడు బాధ్యతలన్నీ నావి, పెళ్ళి ఎంజాయ్ చేయటానికి వీలుండదు. నేను మగపెళ్లి వారి పార్టీలో ఉన్నాననుకో, అప్పుడు మర్యాదలు అందుకోవటమే తప్ప తెర వెనక భాగవతం ఏమీ తెలియదు. ఇంటల్లుడిగా ఆడపెళ్లి వారి తరపున వెళ్ళామనుకో, తెర వెనక భాగవతము చూడొచ్చు, కర్ర పెత్తనము చలాయించొచ్చు, బాధ్యతలు ఉండవు. ఈ అనుభవం కోసమే ఈ పెళ్లికొచ్చాను అన్నాడు. నాకది నిజమనిపించింది. ఇబ్బందులన్నీ మామగారు పడుతున్నారు, నాలో ఏ విధమైన టెన్షను లేదు. కానీ నేను ఆడపెళ్లి వారి తరపు మనిషిని. అలాగేం కుదరదు బావా, రేపు పెళ్లిలో నడ్డి వంచి వడ్డన చేయాల్సిందే అన్నాడు రమణ. నడ్డి వంచడానికి బాధ లేదు కానీ వడ్డన నా వల్ల కాదు అన్నాడు మూర్తి. నాకు నిద్ర వస్తోంది అక్క అంటూ మరదలు లేచింది. అవునులే వెళ్ళు, కలలు కనాలిగా అంది శ్రీమతి. కల్లోకి మీ ఆయన వస్తే పర్వాలేదు కానీ మామగారిని మాత్రం రానియకు, దడుసుకుని కేకెట్టగలవు అంది నా వదినగారు. రమణ వెంటనే, అసలు విషయం చెప్పటానికి నాకేం మొహమాటం, వాళ్ళాయన కల్లోకి వచ్చినా అది జడుసుకుంటుంది, నాన్నగారి అల్లుళ్ల ఎన్నిక గురించి ఎవరెరుగనిది కనుక అన్నాడు. మరదలు వెంటనే లేచి గునుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మేమంతా నవ్వుకుంటూ మళ్ళీ కబుర్లలో పడ్డాం. అప్పుడు రమణ విషయంలోకి వచ్చి మరదలి మామగారి తరపు వారందరూ ఎంత మంచివారో వివరంగా చెప్పాడు.
మా మధ్య ఇంకా మాటలు నడుస్తూ ఉండగానే కెవ్వుమన్న కేక వినిపించింది. ఆ గొంతు నిస్సందేహంగా మరదలిదే. విషయం ఏమిటో నన్ను కంగారు పడుతూ పరుగున లోపలికి వెళ్ళాం. ఇల్లంతా చీకటి. ఉన్న రెండు పెట్రోమాక్స్ లైటుల్లో ఒకటి గాడిపోయి దగ్గర, ఒకటి పందిట్లోనే ఉండిపోయాయి. అందువలన జరిగిందేమిటో తెలుసుకునేందుకు కొద్ది క్షణాలు పట్టింది. మరదలు వెళ్ళి మంచం మీద పడుకుందిట. వెంటనే నిద్ర పట్టేసిందిట. ఉన్నట్లుండి ఎవరో తన్ను గట్టిగా వాటేసుకుని పడుకున్నట్లయిందిట. తనకింకా మత్తు విడలేదుట. ఈలోగా చెవుల్లో ఎవరో గుసగుసలాడుతున్నట్లు అనిపించిందిట. అంతే ఉలిక్కిపడి అరిచిందిట. వాళ్ళాయన కల్లోకొచ్చుంటాడు అన్నాడు రమణ. కానీ మరదలి పక్కలో చేరిన ఆవిడ సీత అత్తగారు. మరదల్నే కోడలుగా భ్రమించి ఆవిడ వాటేసుకుని పడుకుంది. చీకట్లో కూడా సీత భర్తకి ఏ విధమైన అవకాశం రాకూడదని ఆవిడ తాపత్రయం. అయితే తడిమి చూస్తే ఆవిడ పక్కలో పిల్లాడు కనపడలేదు. తడిమి తడిమి పక్కలో పిల్లాడు లేడని నిర్ధారణ చేసుకున్నాక మరదలి చెవిలో ఆవిడ, పిల్లాడిని ఏం చేశావే అంటూ గుసగుసలాడింది. మరదలు కెవ్వున కేక పెట్టింది. జరిగింది నాకు తెలియగానే సీత అత్తగారి పెళ్లిలో చాలా పెద్ద పాత్రను నిర్వహించబోతోంది అనిపించింది. బాగా అలసిపోయి ఉన్నామేమో. ఆ తర్వాత నేను ఇక ఏ సంభాషణలోనూ పాల్గొనలేదు. నిద్రపోయేటందుకు తిన్నగా గేదెల షెడ్లోకి వెళ్ళిపోయాను. అప్పటికే మామగారు గేదెల షెడ్లో గుర్రు పెడుతున్నాడు. ఆ రోజు చలిగా ఉన్నప్పటికీ దుప్పటి లేనప్పటికీ షెడ్లో నాకు బాగా నిద్ర పట్టేసింది. ఒక రాత్రి వేళ ఎవరో నన్ను వీపు తట్టి అదిలిస్తున్నట్లు అనిపించి మెలకువ వచ్చింది. కానీ కళ్ళు మత్తులో నుంచి ఓ పట్టాన విడలేదు. హే హే టుర్ టుర్ అంటున్నారెవరు. గబుక్కున మంచం మీద లేచి కూర్చుని, ఏ ఎవరది అన్నాను. నా మాటలకు మామగారు కూడా నిద్రలేచి పరిస్థితి గమనించి, ఒరేయ్ ఎవర్రా అది అన్నారు. నేను బాబయ్య అన్న గొంతు వినిపించింది నాకు. సూరయ్య అన్నారు మామగారు. ఆయ్ అన్నాడు సూరయ్య. అతడు మామగారి పాలేరు. ఈ రాత్రి అప్పుడు ఇక్కడేం చేస్తున్నావురా అన్నాడు మామగారు. పాకలో నిద్రపోతున్నానండి, గేదె అరిచినట్టు వినిపించింది. అలవాటు ప్రకారం నిద్రలోనే ఇక్కడికొచ్చి ఈపు నిమిరానండి. ఈలోగా మీరు పిలిస్తే పూర్తిగా మెలకువ వచ్చిందండి. గేదెలు ఇక్కడ లేవు కదండి, నేనే కలగన్నానేమో మరి, లేకపోతే గేదె ఎలా అరిచిందో తెలీదు అన్నాడు సూరయ్య. సరేలే వెళ్ళి పడుకో, గేదె అరుపు వినిపించినా నువ్వు షెడ్లోకి రాకు అన్నారు మామగారు. ఆయ్ అని వెళ్ళిపోయాడు సూరయ్య. సూరయ్య భ్రమపడడు. మనలో ఎవరో గుర్రు పెట్టుంటారు, అది వాడికి గేదె అరుపులా వినిపించుంటుంది. అంతే, అలవాటు ప్రకారం లేచి ఓసారి వీపు నిమిరాడు అన్నారు మామగారు. నేను నిద్రపోయేసరికే మీరు గుర్రు పెడుతున్నారు అన్నాను నేను నర్మగర్భంగా. అది నిజమే, కానీ వాడు విన్న గుర్రు నాది కాదు, నాదైతే ఆవు అరిచినట్టు ఉంటుంది. ఇంతకీ వాడెవరు వీపు నిమిరాడో ఏమో, ఎక్కడి నుంచి అరుపు వినిపిస్తే సరిగ్గా అక్కడికే వెళ్తాడు వాడు అన్నారు మామగారు. ఆయన అమాయకంగా అన్నారో నాకు చుర కంటించారో తెలియదు, కానీ ఆయన జోలికి వెళ్ళటం ఆకాశం మీద ఉమ్మి వేయటం వంటిదని మరొకసారి అర్థమైంది నాకు.
మర్నాడు ఉదయం నిద్రలేవగానే మొట్టమొదటిగా నాకు స్ఫురించిన విశేషం అప్పటికి మల్లవరంలో ఒక్కరోజు మాత్రమే గడిపానని. లేచి మోహం కడుక్కోగానే ఉప్మా టిఫిన్ అందింది. నేనది తింటూ ఉంటే రమణ నా దగ్గరికి వచ్చి, బావా మా మల్లారం హోటల్ రుచి ఎలా ఉంటుందో చూద్దు గాని ఉప్మా ఎక్కువగా తినకు, కడుపులో ఖాళీ ఉంచుకో అన్నాడు. అయితే వెంటనే బయటికి వెళ్ళటం కుదరలేదు. ఆ రోజు మరదల్ని పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. నా దగ్గర జర్మనీ నుండి తెచ్చిన కోనికా కెమెరా ఉంది. అత్తగారు చెప్పారు అత్తగారు చెప్పారు నాకు ఫోటోలు తీయమని. ఆడవాళ్ల మధ్య నిలబడి ఫోటోలు తీయటం బొత్తిగా నాకు సరిపడదు. అందుకే శ్రీమతిని బ్రతిమాలేను. పక్కనే ఉన్న అత్తగారు, ఆడపిల్ల అదేం తీస్తుందో ఈ ఫోటోలు అన్నారు. వెంటనే నేను నేను అలాగే అనుకున్నానండి. ఇంతవరకు ఈ కెమెరాలో బాగా వచ్చిన ఫోటోలన్నీ తను తీసినవే. గ్యారంటీగా ఫోటోలు రావాలనుకుంటే నేను తనకే ఇస్తాను అంటూ ఓ చిన్న అబద్ధం చెప్పాను. ఈ అబద్ధాన్ని ఖండించడం శ్రీమతికి ఇష్టం లేదు. తను ఫోటోలు తీయడానికి ఒప్పుకుంది. ఆ గండం ఆ విధంగా తప్పించుకున్నాను. ఈలోగా సీతాపతి నా దగ్గరకు వచ్చి, సీత బావ మళ్ళీ గదిలో దూరాడు, యువతలంతా పెళ్లి కూతురి హడావుడిలో ఉన్నారు కదా, అక్కడ వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరూ లేరు అన్నాడు. సీతాపతి చిత్రమైన మనిషి అనిపించింది నాకు. భార్యను అనుమానించకుండా ఉండలేడు. ఆ విషయం భార్యకు తెలియకూడదు. నేను అటు ఇటు చూసేసరికి దూరంగా ఓ మనిషి పరుగును వస్తూ కనపడ్డాడు. నేను ఆయన్ని ఆపి, ఏమిటండి హడావుడి అన్నాను. అబ్బాయి ఏమీ లేదండి, ఇంటి ముందు పందిట్లో మల్లారం మూర్తి ఉన్నాడు అన్నాడాయన. అప్పుడు నాకేదో స్ఫురించింది. అస్తమానం సీతగారు ఆ గదిలో ఏం మగ్గిపోతారు, కాసేపు పెళ్లి హడావుడిలో కూర్చోమనండి అన్నాను. మా అమ్మ ఒప్పుకోదు అన్నాడు సీతాపతి. కోడలికి గాలి తగులుతుందని ఆవిడ భయం. ఆ రోజు నిజంగానే గాలి చాలా ఎక్కువగా ఉంది. ఉండి ఉండి వాన పడుతోంది. అది ఉధృతంగా మారే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సీత భావన అక్కడే ఉండనివ్వండి, ఒక్కసారి సీతను బయటికి రమ్మనండి, ఆ తర్వాత చూడండి తమాషా అన్నాను. తమాషా అంటే ఏమీ లేదు. సీత కొద్ది క్షణాల కోసమే బయటకు వచ్చిందనుకుని సీత బావ గదిలోనే ఉండిపోయాడు. నేనప్పుడు రమణ సాయంతో మల్లారం మూర్తిని గదిలో ప్రవేశించే ఏర్పాటు చేశాను. ఆ తర్వాత పెళ్లి హడావుడి పేరు చెప్పి ఆ గది తలుపు బయట నుంచి గొళ్ళెం పెట్టించాను. తలుపు వేసి ఉండటం వలన సీత అత్తగారికి అనుమానం రాదు. అయినా సీతాపతిని తల్లి దగ్గరకు వెళ్ళి సీతని లోపలుంచి బయట నుండి గొళ్ళెం పెట్టానని చెప్పమన్నాను. అప్పుడు ఆవిడికి కొడుకు గది లోపల ఉన్నాడేమోనన్న బెంగ ఉండదు. మల్లారం మూర్తికి ఇలాంటి అవకాశం ఎప్పుడో గాని రాదు. అతడి బారి నుండి సీత బావ తప్పించుకోలేడు. ఆ తర్వాత నేను, రమణ, మూర్తి మల్లారం హోటల్కి వెళ్ళాము. అదో పాక. మమ్మల్ని చూడగానే హోటల్ ప్రొపరేటర్ గౌరవంగా లేచి నిలబడి దండం పెట్టాడు. మూర్తి ఇంగ్లీష్లో, మనం డబ్బిస్తే అతడు టిఫిన్ ఇస్తున్నాడు, ఆ పైన దండం పెట్టడం ఎందుకు అన్నాడు.
అందరికీ ఇలా దండం పెట్టడు. ఈ ఊళ్ళో మనకున్న గౌరవం వేరు. ఈ ఊరి పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ కూడా నేను కనపడితే వంగి మరీ దండం పెడతాడు తెలుసా అన్నాడు రమణ ఇంగ్లీష్లో. తర్వాత హోటల్ ప్రొపరేటర్ వంక తిరిగి, ఏమో నీ స్పెషల్ చట్నీ ఉందా అని అడిగాడు. అయిపోయిందండి, ముందుగా చెబితే అట్టే పెట్టేవాణ్ణండి అన్నాడు అతను వినయంగా. అంతే బావా, ఇక్కడ ముందు చట్నీయే అయిపోతుంది అని రేపు మా కోసం అట్టే పెట్టు, మా బావగారులకు నీ ప్రతాపం చూపించాలి అన్నాడు రమణ. హోటల్లో ఇడ్లీలున్నాయి, ఇంకో చట్నీ ఏదో ఉంది, టిఫిన్ రుచిగానే ఉంది, ఆ మాత్రం దొరికితే ఇంకేం అనుకున్నాను. మేము హోటల్లో నుంచి బయటపడబోతూ ఉండగా హోటల్లోకి ఓ మనిషి అడుగుపెట్టాడు. అతడు మాసిన పంచ కట్టుకున్నాడు, మీద ఇంకేమీ లేదు. హోటల్ ప్రొపరేటర్ అతన్ని చూడగానే వంగి దండం పెట్టాడు. ఆ మనిషి ప్రొపరేటర్కి రమణకి కూడా వంగి దండం పెట్టి కాండ్రించి ఉమ్మేసి అక్కడే బల్ల మీద కూర్చున్నాడు. మల్లారం మూర్తిని పలకరించిన వాణ్ణిలా పాకలో నుంచి ఒక్క పరుగు పెట్టాను బయటికి. మూర్తి కూడా నా వెనకాలే బయటపడి, అదృష్టం వాడెవడో గానీ టిఫిన్ తిన్నాకే వచ్చాడు అన్నాడు. మా వెనకనే ఉన్న రమణ, ఆ అంతే మరి, మనం ఉండగా హోటల్లోకి అడుగు పెట్టడానికి వాడికి ఎన్ని గుండెలు, మనం ఉన్నామని తెలిసే అంతసేపు వాడు బయట నిలబడ్డాడు అన్నాడు. అలాగా, హోటల్ ప్రొపరేటర్ వాడికి కూడా దండం పెట్టాళ్లే, దండం ఆ ప్రొపరేటర్కి అలవాటు అనుకుంటాను అన్నాడు మూర్తి. ఎదుటి వాళ్లను సాగదీసి విషయం రాబట్టకుండా వదలడు మూర్తి. వాడెవరనుకుంటున్నావు, మా ఊరి ప్రెసిడెంటు అన్నాడు రమణ చటుక్కున. ఊళ్ళో అంతా తగవులాడుకుని బడుగు వర్గాల వారిని ప్రెసిడెంట్ చేశారని అతడు చెప్పాడు. మూడవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.